Welcome to Telugu Bhoomi news channel. నేను మీ సుమలత.
జమ్మికుంట బిర్యానీ సెంటర్ కాడ బిర్యానీ తింటారు, చాయ్ సెంటర్ చాయ్ తాగుతారు. స్టేషన్ ఉన్న ఒక బిడ్డకు నీళ్ళ బాటిల్ ఇవ్వడానికి కూడా ఎవరు రాడంటే ఇది ఎంత దురదృష్టకరం ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఎక్కడి మహేషు, ఎక్కడి సురేషు, ఎక్కడి ములుగు, 82 కిలోమీటర్లు బండి మీద వచ్చి పరామర్శించి వీళ్ళ బాధ చూడలేక, నా బాధ తట్టుకోలేక చలో వాడు ఏ కేసు పెడితే పెట్టి అని చెప్పి రేవంత్ రెడ్డి కాన్వాయ్కి అడ్డుపోయింది. ఎవరి కోసమైనా 100 సార్లు అరెస్ట్ చేసిండ్రు, పదుల సంఖ్యలో కొనాలనుకున్నారు, అర్ధరాత్రులు బయట చేసిండ్రు. ఏ స్టేషన్లో పెడతారో మా బిడ్డలకు కూడా చెప్పలే, చిన్న పిల్లలకు. కానీ ఎక్కడ ఇంకా తగ్గలే. ఎందుకు తగ్గలే? మేమందరం మీకోసం దళిత బంధు పెట్టడానికి ముందు ముందు వాటి నాయకులు పోరాటానికి ఎవరైనా ముందుకు వస్తుందా? మీరు ఒక్కరు ఆలోచన చేయండి. ఒక ఆ కుల పైన, ఈ కుల పైన, అన్ని కులాల వాళ్ళు ఒకటే. నేను పెట్టిన నీకు సాంబయ్య, నేను పెట్టిన నీకు రమేష్ దళిత బంధు అన్నాడు. ఇవాళ నీకోసం ఎందుకు పోరాడతలేడు? మళ్ళీ నీకోసం పోరాడేది నీ బిడ్డలే, నీకోసం మీకోసం పోరాడి మీ దళిత బిడ్డలే. ఇది మీరు గమనించుకోండి. ఇక్కడైనా చైతన్యంగా రండి. స్థానిక సంస్థల్లో మీరు సాధించుకోకుంటే వాస్తవంగా 50% మనతో వాళ్ళకి పని అయిపోతుంది. నేను ఓటు అడిగే అవకాశం మళ్ళా 4 సంవత్సరాల తర్వాత వస్తుంది వాళ్ళకు. దళిత బంధు సాధన సమితి రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీలే ఖర్చు పెడితే మేము రూపాయి రూపాయలు అడగరు. బరాబర్ మా నిధుల కోసం పోతున్నాం, మా హక్కుల కోసం పోతున్నామని పోలీసులు చెప్పండి. ఈ మధ్య ఏసీపీ గారు కూడా కలుస్తాం. అడుగుతూని ఒక ప్రెస్ మీట్ అప్పీల్ చేసి తర్వాత ఫిబ్రవరి 5వ తారీఖు టైం ఇచ్చాం. 10వ తారీఖు కరీంనగర్ కలెక్టరేట్, 18వ తారీఖు హైదరాబాద్. మీకు ఒకరోజు కరీంనగర్, ఒకరోజు హైదరాబాద్, రెండో రోజు బరాబర్ 8 రకాలుగా హైదరాబాద్ మొత్తం నీలిమయంగా మారుతాం, శాంతియుతంగానే చేస్తాం, మళ్ళీ శాంతియుతంగా చేస్తాం, మేము చూపిస్తాం. జమ్మికుంటలో పెడతావా, సైదాపూర్లో పెడతావా, వీణవంకలో పెడతావా, కరీంనగర్లో పెడతావా, మా దళిత బంధు నాయకులు ఎక్కడ
వాళ్ళకు మేమందరం మీ పాదాల మీద పడి మా రెండో విడత దళిత బంధు ఇవ్వాలని చేతులు జోడించి కోరుకునే కార్యక్రమాలు తీసుకున్నాం. కానీ మీరు ఈ పథకాన్ని ముందుకు తీసుకుపోయే దిశలో ఆలోచన చేయకుండా, ప్రకటన చేయకుండా ఫిబ్రవరి 5 వరకు వ్యవహరిస్తే ఇక మేము స్థానిక ఎలక్షన్సే, సర్పంచ్ ఎలక్షన్స్ ఎజెండాగా చేస్తూ మేము ఫిబ్రవరి 10 తారీఖు నాడు చలో కరీంనగర్ కార్యక్రమాన్ని సాధన సమితిగా తీసుకోబోతున్నాం.
అప్పటికి కూడా సమస్య పరిష్కారం కాకపోతే, ప్రకటన రాకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 42 నియోజకవర్గాల రెండో విడత దళిత బంధు లబ్ధిదారులను తీసుకొని చలో హైదరాబాద్ కార్యక్రమం తీసుకోబోతున్నాం. కాబట్టి ప్రభుత్వాన్ని మేము మీకు వ్యతిరేకంగా మేము రావట్లేదు. వ్యతిరేక విధానాలు మీరు ప్రారంభిస్తే తప్పనిసరిగా మేము ఇలాంటి కార్యక్రమాలు తీసుకోవడానికి వెనకాడబోమని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి సామరస్య కార్యక్రమాలకే పరిమితం చేస్తూ రెండో విడత దళిత బంధు నిధులను వెంటనే ప్రకటించాలి. లేదంటే ఈ గ్రామ స్థాయిలో ఉన్న మా లబ్ధిదారులే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరినీ మేము చైతన్యపరిచి ఈ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలు ఏ విధంగా ఈ 11 నెలల కాలంలో అందుబాటులోకి రాలేదో ఈ మోసపూరితమైన హామీలే తప్ప మనకు ఈ ప్రభుత్వం చేయబోదని చెప్పి ప్రతి వ్యక్తిని చైతన్యపరిచి మేము ఈ స్థానిక సర్పంచ్ ఎలక్షన్లో ఖచ్చితంగా మీకు తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తూ, కాబట్టి ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న 5,000 పైచిలుకు లబ్ధిదారులు భార్యాభర్తలు పిల్లలతో సహా చలో హైదరాబాద్ కార్యక్రమానికి తరలి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.
ఉంది. అలాగే జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి నేను ఈ వేదిక మీద విజ్ఞప్తి చేస్తున్నా. భట్టి విక్రమార్క గారికి సాధ్యమైంది, మీకు ఎందుకు సాధ్యమైంది లేదో కూడా హుజురాబాద్ నియోజకవర్గ దళిత బిడ్డలకు సమాధానం చెప్పాలి. అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఏమైనా పారిపోతున్నారేమో, రేపు ఎన్నికలప్పుడు మీ పార్టీ అభ్యర్థులు మీరు ఇదే దళితులుండే గ్రామాలకు రావాలని మర్చిపోతున్నారా? ఆ రోజు మీరు ఇవ్వకుండా అపాయింట్మెంట్ ఇవ్వకుండా పారిపోతే మేము ఎదురొచ్చి డబ్బు పట్టుకొని మీకు చావు డబ్బుతో స్వాగతం పలుకమంటారా? మీరు సమాధానం చెప్పండి. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, భట్టి విక్రమార్క గారు, మంత్రి మండలి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండో విడత దళిత బంధు లబ్ధిదారులందరికీ స్థానిక సంస్థల లోపు నిధులు విడుదల చేయాలి. లేకపోతే స్థానిక సంస్థలలో దళిత సంఘాలన్నిటి కలుపుకొని, రాజకీయ పార్టీలను కలుపుకొని, బీసీ సంఘాలను కలుపుకొని, ప్రతి ప్రజా సంఘాన్ని కలుపుకొని దళిత బంధుకు ఏం ద్రోహం చేస్తున్నారో, దళిత బిడ్డలకు ఏం మోసం చేస్తున్నారో మేము వివరిస్తాం. అలాగే అంబేద్కర్ అభయహస్తం పథకం ప్రవేశపెడతా అన్నారు కదా, అది ఎప్పుడు ప్రవేశపెడతారో కూడా మీరు చెప్పాలి. 12 లక్షలు ఇస్తామని చెప్పారు. 12 లక్షలు కూడా ఇంతవరకు నోచుకునేటువంటి అవకాశం లేదు. మీడియా మిత్రులందరూ సహకరిస్తున్నారు. పోలీసు మిత్రులు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్న పెద్దలకు, మేము అసాంఘిక కార్యక్రమాలు చేయడం లేదు, పర్మిషన్లతోటే కార్యక్రమం ముందుకు తీసుకోబోతున్నాం. ఎందుకు ఈ అక్రమ అరెస్టులు చేస్తున్నారు? ఎందుకు ఈ ముందస్తు అరెస్టులు చేస్తున్నారు? ఎక్కడికక్కడ వెహికల్స్ పెట్టి మమ్మల్ని ఎందుకు అణచివేయాలని చూస్తున్నారు? మేము శాంతియుతంగా ఉన్నంత వరకే ఈ పద్ధతి అవలంబిస్తాం. 5వ తారీఖు వరకు నిధులు విడుదల చేస్తామని ప్రకటన చేయకపోతే ఫిబ్రవరి 10వ తారీఖు కరీంనగర్ కలెక్టరేట్ను ముట్టడిస్తాం. ఫిబ్రవరి 18వ తారీఖు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పిలుపునిస్తాం. దయచేసి మమ్మల్ని ఉద్యమాల వైపు నడిపిస్తారా, లేకపోతే దళిత బిడ్డలకు న్యాయం చేసి దళిత బాంధవులుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటుందని నిర్ణయించుకోవాల్సిన సందర్భం వచ్చింది.
సాధిద్దాం, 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 సాధిద్దాం. రెండో విడత దళిత బంధు నిధులు వెంటనే, రెండో విడత దళిత బంధు నిధులు వెంటనే. దళితుల ఐక్యత, దళితుల దళిత బంధు నిధులు వెంటనే, రెండో విడత దళిత బంధు నిధులు వెంటనే. జై భీమ్, జై భీమ్.